హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి challa bajjilu. వీటిని అప్పటికప్పుడు పిండి కలిపి ఎలా వేయాలో చూపిస్తాను. వీటిని సాయంత్రం పూట వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి తయారీ కోసం ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోండి. 1 కప్పు పుల్లగా ఉన్న పెరుగును వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగును వేసుకుంటే బజ్జీలు టేస్ట్ బాగుంటాయి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా వంట సోడా, కొంచెం జీలకర్ర వేసి పిండి అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన పెరుగు సరిపోకపోతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండిని మరీ జారుగా కాకుండా ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి ఉండలుగా ఉంటే నూనెలో వేసేటప్పుడు బజ్జీలు పేలుతాయండి. పిండి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత బజ్జీలు వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత బజ్జీలు వేస్తే బజ్జీలు బాగా వస్తాయి. ఇలా బజ్జీలన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల బజ్జీలన్నీ లోపల కూడా బాగా వేగుతాయి. ఈ బజ్జీలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బజ్జీలన్నీ వేగిన తర్వాత ఇలా జాలీగరిటతో ఈ బజ్జీలు తీసేసుకున్నామంటే ఆయిల్ కూడా చాలా వరకు వచ్చేస్తుందండి. ఇలా వేగిన బజ్జీల్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదా, మనం అప్పటికప్పుడు పిండి కలిపి వేసిన బజ్జీలు ఎంత బాగా వచ్చాయో. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మళ్ళీ మరొక వాయి బజ్జీలను వేస్తున్నాను చూడండి. నూనె కాగలేదంటే బజ్జీలు పొంగవండి. అలాగే పిండి పలచనైనా సరే నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా బజ్జీలన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఈ బజ్జీలు చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా ఎంత తొందరగా ఈ బజ్జీలు అయిపోయాయో. చల్లని సాయంత్రం వేళ ఇలా బజ్జీలు వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.